భారతీయ చిత్ర పరిశ్రమ గురించి కొన్ని అరుదైన ఘట్టాలు, ఆసక్తికర విషయాలు మీకోసం. మన దేశంలో తెరకెక్కిన తొలి చిత్రం రాజా హరిశ్చంద్ర. 1913లో ఈ సినిమా వచ్చింది. 1000కి పైగా సినిమాల్లో నటించి మన బ్రహ్మానందం ప్రపంచ రికార్డు సాధించారు. మొదటి ఇండియన్ సూపర్ స్టార్ గౌరవం రాజేష్ ఖన్నాకి దక్కింది. ఒకే తరహా పాత్రలో ఎక్కువసార్లు నటించింది జగదీష్ రాజ్ ఖురానా. 144 సార్లు పోలీసుగా కనిపించారు. దేశంలో తెరకెక్కిన తొలి కలర్ ఫిల్మ్ కిసాన్ కన్య. 1937లో వచ్చిన ఈ సినిమాలో పద్మాదేవి కథానాయిక. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఉత్తమ చిత్రంగా అవార్డు గెలుచుకున్న తొలి భారతీయ సినిమా నీచనగర్ 1946. ఎక్కువసార్లు రిజెక్ట్ అయి ఫైనల్గా సినిమాల్లోకి వచ్చిన పాట దిల్వాలే దుల్హానియా లేజాయింగేలోని మేరే క్వాబోమే. దర్శకుడు ఆదిత్య చోప్రా ఈ పాటను 24 సార్లు రిజెక్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా 2000 కోట్లు వసూళ్లు సాధించిన ఏకైక భారతీయ సినిమా దంగల్. అమీర్ ఖాన్ నటించిన ఈ చిత్రం 2017లో వచ్చింది. ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్గా ఆస్కార్ అవార్డు అందుకున్న తొలి భారతీయురాలు భాను అతియా. 1982లో గాంధీకి ఈ పురస్కారం లభించింది. లాంగెస్ట్ కిస్ ఎవర్ రికార్డ్ కర్మ 1933లోని ఓ సీన్కి దక్కింది. దేవికారాణి, హిమాన్షు రాయ్ కలిసి ఒక సీన్ కోసం దాదాపు 4 నిమిషాల పాటు ముద్దు పెట్టుకున్నారు. వీరు నిజ జీవితంలోనూ భార్యాభర్తలే.